కీర్తనల గ్రంథము 95వ కీర్తన 10వ వాక్యం.
40 ఏళ్ల కాలము ఆ తరము వారి వలన
40 ఏండ్ల కాలము ఆ తరము వారి వల్ల నేను విసిగి వారు హృదయమును తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకోలేదని అనుకుంటుని.
వారి హృదయమున వారు నా మార్గములు కావున
కావున నేను కోపించి వీరెన్నడను నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసి తిని. ఎన్నేండ్లు వారిని భరిస్తూ వచ్చాడంటే దేవుడు 40 ఏండ్లు హృదయములో తప్పిపోయే ప్రజలుగా వారు ఉన్నప్పటికీ కూడా వారు తమ యొక్క దేవుని మార్గాలు తెలుసుకోలేదని తెలిసి కూడా వారిని భరిస్తూ వచ్చాడు. ఎందుకోసమంటే ఇప్పుడైనా మారుతారని. అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడంటే 7వ వాక్యం చివరి భాగంలో, నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంతో మేలు.
మీరు నా
అరణ్యమందు మెరీబాయొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు, మస్సా దినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయమును కఠినపరుచుకొనకుడి. మన పితరులు కఠినపరుచుకున్నట్లుగా, మన పితరులు నడుచుకున్నట్లుగా, మన పితరులు దేవుని మీద తిరుగుబాటు చేసినట్లుగా, మన పితరులు వారికి నచ్చిన ఆలోచన ప్రకారము జీవించినట్లుగా మీరు జీవించకండి. ఈ రోజైనా ఆయన మాట వింటే మీకు మేలు, ఎంతో మేలని ప్రస్తావించాడు అక్కడ. ఎంత మేలు అంటే దాన్ని మనం కాల్కులేట్ చేసుకోవాలి, మనం లెక్కించాలి ఎంత మేలు ఉంటుందో ఆయన మాట వింటే. ఆయన చెప్పింది చేస్తే ఎంత దీవెన దాగి ఉంటుందో ప్రస్తుతం మనకు అర్థం కాకపోవచ్చు. ప్రస్తుతం ఇజ్రాయేల్ ప్రజలకు ఏమనిపించిందంటే, ఆ అరణ్యములో నీరు లేనప్పుడు దేవుడు నడిపించిన బాట సరైనదిగా అనిపించలేదు. అరణ్యములో వారు తినడానికి మాంసాహారం లేనప్పుడు దేవుడు నడిపిస్తున్న బాట వారికి సరిగ్గా కనిపించలేదు, సరి అయినది కనిపించలేదు. అయితే నా ప్రియమైన వాళ్ళారా, విశ్వాసముతో మనం నడిస్తే దేవుడు మనల్ని నడిపించే బాట ఎన్నడెన్నటికీ అది సరైనదిగానే ఉంటుంది. అది మనం గ్రహించడం మనకు అర్థం కాదు. కానీ ఇశ్రాయేలు ప్రజలు వారికి మనస్సుకు నచ్చింది, వారికి అనిపించిన ఆలోచనే సరైనది అనిపించింది. ఎందుకంటే ఐగుప్తులో మేము వెట్టి చాకిరీ చేస్తున్నాం, వెట్టి పని చేస్తున్నాం, అక్కడ మేము తినడానికి మంచిగానే ఉంది, మంచిగానే ఉన్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మమ్మల్ని ఏదో ఒక శ్రేష్టమైన రమ్యమైన ప్రాంతానికి తీసుకువెళ్తాడంటే, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకెళ్తాడంటే, మార్గంలో మేము తినడానికే సరైన ఆహారం లేదే, తాగడానికే సరైన నీరు లేదని దేవుని యొక్క ఆలోచనల మీదే, దేవుని యొక్క మార్గాల మీదే వారు తిరుగుబాటు చేసిన వ్యక్తులుగా మనకి కనబడుతూ ఉన్నారు. ఎందుకంటే వారి హృదయంలో ఎవరి ఆలోచన ఉందండి? వారి యొక్క ఎక్స్పీరియన్స్ ఉంది, వారి అనుభవాలు ఉన్నాయి.
మన అనుభవాలు కాదు, మన అనుభవాలకి మించిన వాడు మన దేవుడు. దేవుడు మనల్ని నడిపించే వారు, దేవుడు వారిని నడిపించిన మార్గం వారు తెలుసుకోలేక, దేవుని ఉద్దేశాలు వారు గ్రహించలేక, దేవుడు ఎంతగా అది చేయొద్దని, అలా ఉండొద్దని దేవుడు వారిని గద్దిస్తున్నప్పటికీ కూడా వారి హృదయం ఏం చేసుకున్నదండి? కఠినపరుచుకున్నారు. నా ప్రియమైన వాళ్ళ, మనకి ఇంకా అర్థం అవ్వాలంటే మరి ఐగుప్తు రాజు ఫరో ఎన్ని మార్లు హృదయాన్ని కఠినపరుచుకున్నాడండి? ఎంత నష్టం వచ్చినా కూడా మొండిగా దేవునికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. 10 రకాల తెగుళ్ళు చేత దేవుడు మరి ఐగుప్తు ప్రజలని బాధ పెట్టినా కూడా వారు దేవుని యొక్క ఉద్దేశానికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఎవరండి? ఐగుప్తీయులు. మరి ఇది కల్లారా చూసిన ఇజ్రాయేల్ ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఆలోచన ఎలా చేయగలుగుతారు? దేవునికి వ్యతిరేకంగా ఎలా గుంపు కూడతారు? దేవునికి వ్యతిరేకంగా ఎలా దేవుని యొక్క సంకల్పాలకు, దేవుని యొక్క ఉద్దేశాలకు వ్యతిరేకంగా జీవించగలుగుతారు? అలా కఠినపరుచుకున్న ఫరోనే దేవుడు విడిచిపెట్టలేనప్పుడు ఆయన పోలికలో చేయబడిన ఆయన చిత్త ప్రకారం జీవిస్తామని, ఆయన ఉద్దేశ ప్రకారం నడుచుకుంటామని ఆయన కొరకు ప్రత్యేకపరుచుకున్న మనము ఆయనకి వ్యతిరేకంగా జీవిస్తే ఆయన మనల్ని విడిచిపెడతాడా? ఒక అన్యున్నే దేవుడు విడిచిపెట్టలేనప్పుడు ఆయన కోసమే జీవిస్తామని తీర్మానం చేసుకునే మనల్ని దేవుడు ఎందుకు విడిచిపెడతాడు? కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మన జీవితాలలో ఆయన ఆలోచనకర్తగా ఉండనంత వరకు మన జీవితం అగమ్య గోచరంగానే ఉంటుంది. మనకి నచ్చిన ఆలోచనల ప్రకారం మనం ప్రయాణం చేసినంత వరకు మన ప్రయాణం సాఫీగానే ఉంటుంది. అయితే ఒక దినం రాబోతుంది, దేవుడు ఒక ప్రమాణం చేస్తాడంటే. ఏ ప్రమాణం అది? కావున నేను కోపించి వీరెన్నడను నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసి. ఎందుకు అలా ప్రమాణం చేస్తాడు దేవుడు? ఎందుకు అలా ప్రమాణం చేయవలసి వచ్చింది? వారికి నచ్చినట్టుగా జీవించారు కాబట్టి, వారికి తోచినట్టుగా నడిచారు కాబట్టి, వారు అనుకున్నది చేశారు కాబట్టి, వారికి నచ్చిన పనులే వారు చేశారు కాబట్టి, దేవుని ఆలోచనలు ప్రక్కన పెట్టేశారు కాబట్టి, దేవుని ఉద్దేశాలు ప్రక్కన పెట్టేశారు కాబట్టి, దేవుడు వారిని చూచి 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 విసిగి ఒక నిర్ణయానికి వచ్చాడు. అలా నీ జీవితంలో ఒక నిర్ణయానికి రాకమునుపే నీవు దేవుడు నీ జీవితంలో ఆలోచనకర్తగా ఉండాలని తీర్మానం చేసుకోవాలి. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ క్రిస్మస్ మాసములో ఉన్న మన జీవితాల్లో నిజముగా నీ జీవితానికి ఆయన ఆలోచనకర్తగా ఉన్నాడు. ఒకసారి ఆలోచన చేద్దాం. నిజంగా దేవుని యొక్క ఆలోచన ప్రకారమే నువ్వు జీవిస్తున్నావా? నిజంగా దేవుని యొక్క ఆలోచన నీ జీవితంలో జరుగుతుందా? నిజంగా దేవుని యొక్క ఆలోచన నీ కుటుంబంలో జరుగుతుందా? నిజంగా దేవుని యొక్క ఆలోచన ప్రకారమే నువ్వు జీవిస్తున్నావా? ఆయన నిజంగా నీ జీవితంలో ఆలోచనకర్తగా ఉన్నాడా లేదా అనేది ఒక్కసారి మనము మన యొక్క విశ్వాస జీవితాన్ని ఈ క్రిస్మస్ మాసంలో ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. ఆయన నిజముగా మన జీవితాల్లో ఆలోచనకర్తగా ఉంటే మన జీవితాల్లో మనం ఊహించని కార్యాలు ఎన్నో చూస్తాం.